తనపై అసత్య ప్రచారాలు, నిరాధారణ లేని ఆరోపణలు చేస్తే సహించేది లేదని రామకృష్ణాపూర్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ గాండ్ల సమ్మయ్య హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తరుణంలో సమ్మయ్య మాజీ ఎమ్మెల్యే ప్రచారంలో భాగంగా పైసల సంచులకు అమ్ముడుపోయిన వారు అని మాట్లాడడంపై స్థానిక షిరిడి సాయిబాబా ఆలయంలో ఆయన ఈ విధంగా స్పందించారు. ఇన్ని రోజులు ప్రజాసేవలో ఉన్నానని, పార్టీలు మారినంత మాత్రాన అమ్ముడు పోయినట్లయితే నీ వెంట ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించాలని బాల్క సుమన్కి సూచించారు. తనదైన శైలిలో ప్రజల్లో ఉంటానని, ఎవరైనా తన వ్యక్తిగత జీవితంపై అనవసర పదాలు ఉపయోగిస్తే తగిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న సందర్భంగా సాయిబాబా టెంపుల్కి వచ్చి పూజలు చేసుకొని పోవాలనుకున్నాను. అందులో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేను అసలు టెంపుల్ అనే ఆలోచన కూడా నాకు లేకుండే. నిన్న సాయంత్రం సూపర్ బజార్ సెంటర్లో ఒక వేరే పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఓ పెద్ద మనిషి నా మీద ఒక తీవ్రమైన ఆరోపణ చేసిండు. దాన్ని ఖండించడం కోసమే నేను ఈరోజు ఈ టెంపుల్కు రావడం జరిగింది. మనకు కల కలియుగ దైవం అయినటువంటి సాయిబాబా మరియు శివాలయం ఉన్నది. ఈ రెండు దేవుళ్ళ సాక్షిగా సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నా, నేను ఎలాంటి డబ్బులకు కానీ వేరే రకమైనటువంటి ప్రభువులకు కానీ నేను గురి కాలేదు, ప్రభువులకు నేను లొంగలేదు. అటువంటి ఆలోచనే ఉంటే నీ ఎలక్షన్లప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడే నేను ఎన్నో నాకు ఆఫర్లు వచ్చినాయి, నేను అప్పుడే తీసుకునేటోన్ని. అది తప్పు మీ ఆరోపణ. నేను ఈ రోజు వరకు కూడా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారితో కానీ, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీతో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నేను ఈ రోజు వరకు కూడా నేను మాట్లాడలేదు. నన్ను జాయిన్ చేయడానికి స్థానిక నాయకులే చొరవ తీసుకొని ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించారు. అంతే తప్ప నేను ఎలాంటి ప్రభావాలకు లొంగలేదు, లొంగను కూడా. నీ దగ్గరే ఉన్నారు, నువ్వు కొనుక్కున్న వాళ్ళు నీ దగ్గరే ఉన్నారు, నువ్వు అమ్ముడు పోయిన వాళ్ళు నీ దగ్గర ఉన్నారు, నువ్వు డబ్బులు పెట్టుకున్నావు. ఈరోజు వాళ్ళే నీ ఎంబడి ఉన్నారు. ఈరోజు నన్ను బదనాం చేయడం సరైంది కాదు. ఇక ముందు కూడా దయచేసి చెప్తున్నా, నా విషయంలో మీరు మాట్లాడద్దు, నా బ్రతుకు నన్ను బ్రతకనియండి. దయచేసి చెప్తున్నా, ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నా, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఎలాంటి ప్రభావాలకు లొంగలేదు.